ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఈనాడు క్రైస్తవ్యంలో ఉంటే డబ్బులు రావడం లేదని క్రిస్టియానిటీ నుండి హిందుత్వంలోకి అడుగుపెట్టి క్రైస్తవ్యాన్ని నిందిస్తూ దాని వలన వచ్చిన డబ్బుతో కూడు తింటున్న నీతిమాలిన దగుల్బాజీ వెధవలు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారిలో ఒకడైన ప్రవీణ్ ex-christian, వీడు ఊరూరా ఊరకొక్కలా తిరుగుతూ క్రైస్తవ్యంపై లేనిపోని మాటలు చెబుతూ ఏదో జనాన్ని చైతన్యపరుస్తున్నా అంటూ హిందూ సోదరులకు మాయ మాటలు చెప్తూ ప్రజల డబ్బును పందుకొక్కులా మేస్తూ ఊరకొక్క మొరిగినట్టు కొన్ని నీతిమాలిన మాటలు మాట్లాడాడు. అవేంటో ఒక్కసారి చూడండి, వాడి తాట వలిచే కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మీరందరూ పండ్లకి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఒంటరిగా ఆడవాళ్ళు ఉంటే ఎప్పుడైనా కానీ పాస్టర్లు, ఈ మత మారిప్పుడు ముఠాలు ఈ ఊరికొచ్చి ఈ మగవాళ్ళందరూ లేనప్పుడు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏసు తప్ప వేరొక దేవుడు లేడు, ఏసే నిజమైన దేవుడు అని చెప్పేసి ఇటువంటి మాయ మాటలు చెప్పి వాళ్ళు ఒక హిప్నటైజం చేసి చర్చికి తీసుకెళ్తారు. మీరు ఎప్పుడు ఆలోచించండి, చర్చిలో మీకు అప్పుడప్పుడు దయ్యాలు పడతాయని చెప్పి బదులు కొడుతూ ఉంటారు కదా ఈ పాస్టర్లు. అప్పుడప్పుడు కొంతమంది స్పృహ తప్పి కళ్ళు తిరిగి పడిపోతుంటారు కదా చాలా మంది విశ్వాసులు. అలా ఎలా జరుగుతుందో తెలుసా? అక్కడ వాళ్ళు చర్చిలో ద్రాక్షరసం అని ఇస్తారు, బల్లాన్ని ఇస్తారు. ఇది యేసు రక్తము, ఇది తాగండి అని చెప్పి ద్రాక్షరసం ఇస్తారు. ఇది యేసు శరీరము, తినండి అని చెప్పేసి ఒక రొట్టె ముక్క ఇస్తారు. ఈ చర్చిలు ఇచ్చే ద్రాక్షరసం ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దొరకదు. వీళ్ళందరికీ విదేశాల నుంచి వస్తుంది, అమెరికా నుంచి మాత్రమే. మీరు ఎక్కడ ఈ హైదరాబాద్ కానీ ఇండియా ఎక్కడైనా కానీ చర్చిలు ఇచ్చే ద్రాక్షరసం కోసం ఒకసారి మీరు రీసెర్చ్ చేయండి. డిమార్ట్, రిలయన్స్ మార్ట్, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా దొరకదు. అది తాగిన తర్వాత ఒక రకమైనటువంటి డ్రగ్ మనకు తెలియకుండా మనం ఒక మాయలోకి వెళ్ళిపోతాము. పూర్తిగా ఆ చర్చికి ఆ పాస్టర్కి మనం బానిస అవ్వాల్సిన పరిస్థితి వస్తాం. మనకు లాజికల్ పనిచేయవు, ఇంకా లాజికల్ పనిచేయవు. అలా ఆ విధంగా కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లలు, చిన్నపిల్లలు చర్చిలకు పాస్టర్లకు దూరంగా ఉండండి. మొత్తం మీ క్రైస్తవ ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. మా ఏసే మా మా ఆయన దేవుడే కాదు. ఇప్పుడు మనం అందరం కూడా బైబిల్ గురించి మాకెందరికీ తెలియదు అని అనుకోకుండా బైబిల్ని మీరు పాస్టర్లకు బోధించే విధంగా ఉండాలి. ఇప్పుడు మీరున్నారమ్మా, పొద్దున రామవారి గుడికి వెళ్ళారు, మధ్యాహ్నం కృష్ణుని గుడికి వెళ్ళారు, అటు నుంచి శివుని గుడికి వెళ్ళారు, అటు నుంచి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళారు. పోలేమ్మా, లేదు మీరు పొద్దున రామవారి గుడికి వచ్చిన తర్వాత కృష్ణుని గుడికి రాకూడదు ఏమైనా ఉందా? లేదు మీరు కృష్ణుని గుడికి వెళ్ళిన తర్వాత శివుని గుడికి వెళ్ళకూడదు ఏమైనా ఉంటుందా? ఈ చర్చిలో వేసే, ఈ చర్చిలో వేసే, ఈ చర్చి నుంచి వదిలి ఈ చర్చికి వెళ్ళిన అనుకో ఎట్లుంటది?
దశం భాగాలు పోతాయి సార్.
దశం భాగాలు పోతాయి కదా. కూతురికి పెళ్లి చేయాలి, కొడుకుకి పెళ్లి చేయాలి, చదివించాలంటే మొత్తం వాడే ఆధారం. ఒక చర్చిలో వంద మంది ఉన్నారంటే ఈ వంద మంది ఇంట్లో ఎవరి ఇంట్లో కొడుకు గుడ్డు పెట్టడానికి రెడీగా ఉంది అనే ఇన్ఫర్మేషన్ ముందు పాస్టర్కి ఉంటుంది.
సిగ్గు, శరం, రోషం, పౌరుషం లేని వాళ్ళు ఎవరన్నా ఈ భూమి మీద ఈ దేశంలో ఉన్నారంటే వాళ్ళు ఫస్ట్ పాస్టర్లే. వాళ్ళు భూమి బతుకులు చెడన్నా కూడా మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న దేవుడు వాక్యం వింటారా? ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కుక్క ఉంది చీపో అంటే ఏంది ఎన్నిసార్లు తిరుగుతుందని చెప్పి పోయి మళ్ళీ రాదు.
యారా ex-christian ప్రవీణ్, ఏం మాట్లాడుతున్నావురా? నిజమైన పాస్టర్స్ అంత దొంగచాటుగా సువార్త ప్రకటించవలసిన అవసరం వారికేముంది? పబ్లిక్గా ప్రాణమే తీస్తారని తెలిసిన ప్రవీణ్ పగడాల అన్నగారిలా క్రీస్తుని ప్రకటించకుండా ఉండలేరు. అంతేగాని మీలాగా ఆడవాళ్ళని దేవదాసీలు జోగినీల్లాగా మార్చి దేవుని సేవ అని చెప్పి బ్రాహ్మణులు వారిని వాడుకున్నట్టు నిజ పాస్టర్స్ ఎవ్వరూ అలా చెయ్యర్రా ఊరకుక్క. కానీ మీ బ్రాహ్మణులందరూ అలాగే చేసినట్టు చరిత్ర తవ్వరా సన్నాసి. ఇంకేమన్నా, యేసుక్రీస్తు వారే నిజమైన దేవుడు అని మాయమాటలు చెప్పి ప్రజల్ని పాస్టర్స్ మోసం చేస్తున్నారా? అసలు ప్రజల్ని పెద్ద వెర్రిపప్పల్ని చేసిందే మీ బ్రాహ్మణ జాతిరా. లేని దేవుళ్లను వారి బ్రతుకు తెరువు కోసం సృష్టించి వాళ్ళకున్న కామ కోరికలన్నీ వాళ్ళ క్యారెక్టర్స్లో నింపి ఇదిగో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అని లేనిపోని క్యారెక్టర్స్ని సృష్టించి ప్రజలచే నమ్మించేలా చేసి అఖండ భారతదేశాన్ని అనాగరికంలోకి నెట్టింది మీ ఆర్యబ్రాహ్మణ జాతి కాదా? అలాంటి అనాగరిక అంధకారంలోకి నిజమైన క్రీస్తు వెలుగును మిషనరీ వారు తేకపోతే ఈనాడు ప్రపంచ పటంలో చీకటి దేశంగా మన దేశాన్ని వారు ఆర్పేసేవార్రా దరిద్రుడా. ఇంకేమన్నావు? చర్చిల్లో ఫేక్ పాస్టర్స్ ఫేక్ దెయ్యాలను వదలగొడుతున్నారన్న మాట వాస్తవమే. అయితే అలాంటి దొంగ బాబాలు మీలో లేరా? ఇకపోతే ఆ పాస్టర్స్ ఎలా దెయ్యాల్ని పోగొడుతున్నారన్నావు? ద్రాక్ష రసాన్ని ఫారెన్ నుండి ఎక్స్పోర్ట్ చేసి ఇస్తారన్నావు. ఒరే చవట, అది మన భారతదేశంలోనే తయారవుతుందిరా. ఇకపోతే ద్రాక్షారసంలో మత్తు మందు కలపడం వల్ల క్రైస్తవులు హిప్నోటిజంకి గురైతే అలా గురైన వారికి దెయ్యం పట్టిందని పాస్టర్స్ చెప్పి వదిలిస్తారన్నావు. ఏ నీకు అలా వదిలిందా ఏంటి? అయితే నా డౌటు, మరి మీ బాబాలు దొంగ స్వామీజీలు కూడా దెయ్యాల్ని వదిలిస్తున్నారు కదా, ఏ విభూతిలో కూడా మత్తుమందు కలిపి ఇచ్చి ఇలాగే చేస్తున్నారా ఏంటి? కనీసం మాట్లాడడానికి బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా సన్నాసి? ఇంకేమన్నావు? ముఖ్యంగా చిన్నపిల్లలు ఆడపిల్లలు చర్చిలకు పాస్టర్లకు దూరంగా ఉండాలా? ఏ ఎందుకు? నేను ఒకటి చెప్పనా? మరి ముఖ్యంగా మీ బ్రాహ్మణులకు మీ గుళ్ళకు దూరంగా ఉండమను. ఎందుకంటే ఆ ఆడపిల్లలను జోగిని దేవదాసులుగా మార్చేస్తారు. అర్థమైందా? అడుక్కు తినే వెధవ. ఇంకేమన్నా, యేసువారు దేవుడు కాదా? అసలు దేవుడంటే ఏంట్రా? పది చేతులు, ఆ చేతుల్లో పది ఆయుధాలు, నాలుగు తలకాయలు, వంటి నిండా ఆభరణాలు, ఇవా దైవ లక్షణాలంటే? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు లేనివాడు దేవుడంటే. ఆ లక్షణాలు క్రీస్తు వారిలో ఇసుమంతా కూడా లేవు. కానీ మీ గ్రంథాలు తెరిస్తే మీ దేవుళ్లకు ఇందులో ఏ లక్షణం లేదో చెప్పరా.
ఇకపోతే అరణ్యకాండ అరవై మూడవ సర్గ మూడు నుంచి ఐదు శ్లోకాల్లో మీ శ్రీరామచంద్రుడే ఒప్పుకున్నాడు, ఈ భూప్రపంచంలో నాలాంటి పాపాత్ముడు ఇంకొకడు లేనే లేడు అని. అదే బైబిల్లో యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఆరో వచనంలో నాలో పాపముందని చెప్పగల దమ్మున్న మగాడెవర్రా అని యెరూషలేము వీధుల్లో ఛాలెంజ్ విసిరిన ఏకైక దేవుడు నా ప్రభు అయిన క్రీస్తు వారు. ఇప్పుడు చెప్పరా అబ్బాయి, దేవుడెవరు? ఇంకేమన్నావు? నీ ముందు నుంచున్న ఆడపిల్లలందరూ పాస్టర్స్కే బైబిల్ బోధించే స్థాయిలో ఎదగాలన్నావు. శబాష్, మా తాపత్రయం కూడా అదే. అలా ఎదగాలని మేము కష్టపడేది. ఇంకేంట్రా అన్నాం? ఈ చర్చి వారు ఆ చర్చికి వెళ్ళరు, వెళ్తే దశమ భాగాలు పోతాయి అన్నాం. ఒరే దౌర్భాగ్యుడా, ఏ క్రైస్తవుడికి ఇంకొక క్రైస్తవుడు ఎగెనిస్ట్ కాదురా. చూసావు కదా ప్రవీణ్ అన్న గారి మరణంతో రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ ఐక్య క్రైస్తవులతో దద్దరిల్లిపోయింది. అదిరా క్రిస్టియానిటీ యూనిటీ అంటే. ఇక ఫైనల్గా సిగ్గు, శరం, రోషం, పౌరుషం లేని వారు ఎవరైనా ఉన్నారంటే ధర్మరక్షణ పేరుతో అడుక్కు తినే మీర్రా. ఈ దేశానికే సంబంధం లేని హిందుత్వాన్ని ఈ దేశానికి అంటగలిపి అడుక్కు తింటున్న మీ మతోన్మాదుల కన్నా పెద్ద నీచులు ఎవరున్నారా సన్నాసి. ప్రియులారా, అర్థమైంది కదా? మరి ఒక అంశంతో మరలా కలుద్దాం. అంతవరకు ఆ దేవదేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.